Hello hi, welcome back to our channel. This is Hazira. ఇవాళ అయితే మనం ఒక మంచి రెసిపీ అయితే చూడబోతున్నామండి. ఒంట్లో నీరసాన్ని తగ్గించి మంచి బలాన్ని ఇచ్చే, శక్తిని ఇచ్చే ఆరోగ్యకరమైనటువంటి రెసిపీ అన్నమాట. ఈ రెసిపీ చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్ద వాళ్ళ వరకు ఉపయోగపడుతుందండి. ఇందుకోసం ఒక కప్పు jonna ravva, ముప్పావు కప్పు పెసరపప్పు, ముప్పావు కప్పు క్యారెట్ ముక్కలు, కొద్దిగా అంటే ఒక హాఫ్ కప్పు మునగాకు. ఈ మునగాకులో మనకు తెలిసిన విషయమే కదండి, కాల్షియం, ఐరన్ అయితే పుష్కలంగా ఉంటాయి. ఇక క్యారెట్, పెసరపప్పు, jonna ravva మంచి కాంబినేషన్ అండి. అసలు రైసే వాడకుండా, రైస్ తినకుండా బాగా హెల్తీగా జీవించాలి అనుకునే వాళ్ళకి, షుగర్, బీపీ ఉన్న వాళ్ళు రైస్ నిలిపేయాలి అనుకున్న వాళ్ళకైతే ఒక మంచి రెసిపీ అన్నమాట ఇది. ముందుగా ఒక ముప్పావు కప్పు పెసరపప్పు బాగా వేయించేసి ఈ ఒక కప్పు జొన్న రవ్వలో వేసేసి బాగా కడిగేసిన తర్వాత పక్కన ఉంచుకోవాలండి. మినిమం ఒక హాఫ్ అన్ అవర్ అయినా సరే నానబెట్టుకోవాలి. ఇలా రవ్వ, పెసరపప్పు రెండు బాగా నానబెట్టుకోవడం వల్ల మనకి ఈ రెసిపీ అనేది మెత్తగా, చాలా సాఫ్ట్గా, టేస్టీగా అయితే వస్తుందండి మనకు. చూస్తున్నారు కదా, ఇలా తరచు చేసుకొని తినడం వల్ల ఒంట్లో వేడి కూడా తగ్గిపోయి ఆరోగ్యానికి చాలా మంచిగా ఉంటుందండి. తర్వాత స్టవ్ పైన కుక్కర్ పెట్టేసుకొని అందులో మనం నానబెట్టి పెట్టుకున్నటువంటి jonna ravva పెసరపప్పును వేసేసి ఇందులో మనం ఒక కప్పు jonna ravva తీసుకున్నాం కదండి, 3 కప్పుల వాటర్ అయితే తీసుకోవాలి. మీకు ఇంకా కొద్దిగా జారుడుగా కావాలి అనుకుంటే 4 కప్పులు వాటర్ అయినా కూడా తీసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఒక కప్పుకి 3 కప్పుల వాటర్ అయితే తీసుకుంటున్నాను. ఇందులోనే క్యారెట్ ముక్కలు, మునగాకు వేసేస్తున్నానండి. ఇలా వారానికి ఒక్కసారైనా సరే jonna ravva, సజ్జ రవ్వ, రాగి రవ్వ ఇలా అన్నమాట. రాగులు నానబెట్టుకుని కూడా ఇలా చేసుకోవచ్చు. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. మరి చిన్న పిల్లల దగ్గర నుంచి కూడా పెద్ద వాళ్ళ వరకు కూడా ఎవరైనా తినగలిగే మంచి రెసిపీ అండి. మీరు ట్రై చేయండి ఒక్కసారి, తప్పకుండా ఇంటిల్లి పాదికి నచ్చుతుందనమాట ఈ రెసిపీ. అంత టేస్టీగా ఉంటుంది. ఇందులో కొద్దిగా అయితే సరిపడా ఉప్పు అయితే వేస్తున్నాను. ఇక కుక్కర్ పెట్టేసి 3 నుంచి 4 విజిల్లు అయితే పెట్టుకుంటున్నానండి. ఇలా మెత్తగా ఉడికించుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి. మనకి ముందు కాలం అయితే మా అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఇసురు రాయిలో ఇసిరి రవ్వ అయితే ప్రిపేర్ చేసేవాళ్ళండి. ఈ సజ్జలు Jonnalu నేను ప్రజెంట్ అయితే మరలో అయితే ఆడించాను ఈ జొన్న రవ్వని. చూస్తున్నారు కదా, ఎంత మెత్తగా ఎంత సాఫ్ట్గా రెడీ అయిపోయిందో మన ఈ jonnapongali అన్నమాట. రవ్వతో చేస్తున్నామండి. చూడండి, ఇలా గరిటె తీసేసుకొని అలా కలిపేసుకుంటేనే మనకి రెడీ అయిపోయింది. ఇక పోపు పెట్టేసుకుందామండి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టేసి ఒక 2 చెంచాల ఆయిల్ వేసేసి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేస్తున్నాను అనమాట. నెయ్యి వాడడం వల్ల మంచి స్మెల్ వస్తుందండి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చిన్న పిల్లలకి పెట్టారంటే బాగా తెలివి అనేది వస్తుందండి పిల్లలకి. ఇక అందులో ఆవాలు, ఒక చెంచా జీలకర్ర. జీలకర్ర వేయడం వల్ల మంచి సువాసన వస్తుంది, టేస్ట్ కూడా ఉంటుంది, గ్యాస్ట్రైటిస్ రాదు. ఇక పచ్చిపోపు అండి, ఒక హాఫ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి బాగా వేయించుకోవాలి. పచ్చిపోపు వేయడం వల్ల అవి పంట కింద పడి మంచి టేస్ట్ అనేది వస్తుందన్నమాట మన పొంగలికి. ఇక సన్నగా తరిగినటువంటి ఒక 5 నుంచి 6 పచ్చిమిర్చి వేస్తున్నాను. ఈ పచ్చిమిర్చి కూడా బాగా వేయించుకోవాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. ఇలా లో ఫ్లేమ్లో స్టవ్ ఉంచేసుకొని స్లోగా అవి విత్తనాలు ఎగిరి పడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి, పచ్చిమిర్చి కదండి. ఇక ఒక హాఫ్ కప్పు జీడిపప్పు వేస్తున్నాను. ఈ జీడిపప్పు పలుకులు మామూలుగా తినమంటే మా పిల్లలు తినరు, అందువల్ల నేను ఇలా రెసిపీస్లో అయితే వాడేస్తుంటానండి. ఎలాగోలా తినిపించాలి కదా పిల్లలకి, అందువల్ల. జీడిపప్పు లైట్ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత సన్నగా తరిగి పెట్టుకున్నటువంటి ఒక ఉల్లిపాయ ముక్కలు కూడా వేసేసి బాగా వేయించుకున్న తర్వాత గుప్పెడు కరివేపాకు వేసేసి బాగా వేయించుకోవాలండి. ఇక మనకి పోపు అయితే రెడీ అయిపోయింది. మనం కుక్కర్లో పెట్టేసుకున్నటువంటి ఈ జొన్న రవ్వ పొంగల్లో ఈ పోపు కలిపేసేసి బాగా ఆహా ఘుమఘుమలాడి మా jonna ravva పొంగలి రెడీ. చాలా చాలా టేస్టీగా సూపర్గా. ఏమండి, చాలామంది ఈ మధ్యకాలంలో షుగర్ అంటూ, బీపీ అంటూ, హెల్త్ బాగలేదంటూ, ఇన్ఫెక్షన్స్ అంటూ అవి టాబ్లెట్ల వాడకం ఎక్కువైపోయింది కదా. మరి అలా టాబ్లెట్లు వాడడం వల్ల తీసుకునే ఫుడ్ కూడా సరిగా లేకపోవడం వల్ల నీరసం అనేది వస్తుంది. ఇలాంటివి ఈ jonna ravva, సజ్జ రవ్వ, రాగులు నానబెట్టుకుని ఇలా పొంగల్ చేసుకొని తినడం వల్ల ఒంట్లో నీరసం బాగా తగ్గిపోయి చాలా యాక్టివ్గా తయారవుతారండి. ముఖ్యంగా pregnancy womens, post natal mothers అండి, అంటే గర్భవతులకు, బాలింతలకు చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ రెసిపీ. టిఫిన్స్ కానీ ఆఫ్టర్నూన్ ఎప్పుడైనా సరే తినచ్చండి. Thanks for watching. Bye.